హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోతున్న వంట నిమ్మకాయ పులిహార అండి. పులిహారకు కావలసిన పదార్థాలు: అన్నం, అన్నాన్ని పొడి పొడిగా వండుకోవాలండి. నిమ్మకాయలు, నూనె, పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు, ఇవి ఉప్పు మిరపకాయలు అండి. మేము ఉప్పు మిరపకాయలు కూడా వేసుకుంటాం. తాలింపుకు తాలింపు గింజలండి, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. పల్లీలు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఎంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఎంచితే పల్లీలు మాడిపోతాయి కానీ వేగవు. మీడియం ఫ్లేమ్లో ఎంచుకోవడం ద్వారా పల్లీలు బాగా వేగుతుంది. పల్లీలు బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి తీసి పక్కన పెట్టుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి. పల్లీలు ఎక్కువ మాడిపోతే టేస్ట్ బాగుండవు. కలర్లోకి వస్తే సరిపోతాయి. అప్పుడే వాసన అర్థమైపోతుందండి, వేగినాయా వేగలేదా అనేది. అవే ప్యాన్లో ఉప్పు మిరపకాయలు ఎంచుకుంటున్నా అండి. ఈ ఉప్పు మిరపకాయలు కూడా ఈ కలర్లోకి వస్తే చాలండి, బాగుంటాయి. మాడిపోకుండా చూసుకోవాలి. ఉప్పు మిరపకాయలు మంటలో కూడా కాల్చుకొని తింటే చాలా బాగుంటాయండి. వేగినాక తీసేసుకోవాలి, మాడిపోవద్దు చూడండి. తాలింపు గింజలు వేసుకోవాలండి. కొంచెం ఆవాలు ఎక్కువ పడతాయి పులిహారలో. ఒట్టి మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం పసుపు అండి, రుచికి తగ్గంత ఉప్పు అండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి లాస్ట్గా. ఇవి కొంచెం వేగితే మిరపకాయలు ఈ విధంగా ఎగితే చాలండి, మరీ మాడిపోవాల్సిన అవసరం లేదు. కొరుక్కొని తింటంటే పులిహారలో చాలా బాగుంటుంది పులిహార కమ్మగా. నిమ్మకాయ రసాన్ని చల్లారి తీసుకునే అన్నంలో కలుపుకోవాలండి. నిమ్మకాయ రసం కొందరు పులుపు ఎక్కువ తింటారండి, కొందరు పులుపు తక్కువ తింటారు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు బాగా రసం ఉండేదానికి ఒక మనిషికి తినే అన్నానికి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. రసం బాగుండాలి. ఇప్పుడు ఎండలకాలం కాబట్టి రసం తక్కువ ఉంటుంది కాబట్టి నిమ్మకాయల రసం ఎక్కువ పడుతుంది. నేను మిడిల్ ఇప్పుడు నిమ్మకాయల రసాన్ని కలుపుతానా అండి. ఈ సైజు నిమ్మకాయలు. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్న ఈ తాలింపు అన్నంలో కలుపుకోవాలి. అన్నం బాగా చల్లారితేనే బాగా కమ్మ ఉంటుందండి. వేడి అన్నం దానికంటే పులిహార చల్లన్నానికి కూడా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువ పులిహారనే ఉంటుందండి. అన్నం మిగిలితే పులిహార, పండగ వచ్చినా పులిహారనే, పబ్బం వచ్చినా పులిహారనే, చుట్టం వచ్చినా పులిహారనే. ఈ పులిహారకు బ్రాండ్ అంబాసిడర్ని నేనే. ఇప్పుడు లాస్ట్గా పల్లీలు వేసుకోవాలండి, శనక్కాయ పప్పులు, ఉప్పు మిరపకాయలు, ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. ఈ పులిహారకు బ్రాండ్ అంబాసిడర్ను నేనే. చేసిన పులిహార మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.